తెలుసు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాలు కొన్ని తీసుకుంటే అందులో కడప జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ ఈ రెండు కూడా అగ్రస్థానంలో ఉంటాయి నాచురల్గా కడప జిల్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత జిల్లా కాబట్టి అది అది మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కంచుకోటగా ఉంది అలానే మన నెల్లూరు జిల్లా కూడా మొదటి నుంచి అటు రెడ్డి గారికి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా ఈ జిల్లా కడప జిల్లా తర్వాత ఒక కంచుకోటగానే కంచుకోటగానే ఉంది ప్రజలలో అంటే సామాన్య ప్రజలు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరిలో కూడా వైఎస్ఆర్సీపీ పట్ల అదే ప్రేమ అభిమానం నెల్లూరు జిల్లాలో ప్రతి దగ్గర కూడా కనిపిస్తూనే ఉన్నాయి అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా నెల్లూరు ఎంపీ స్థానానికి ఆయనను ప్రకటించడం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడ్డారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండవ స్థానంలో రాష్ట్రంలో అందరూ కూడా భావించే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నా లేదా ఒక మాట చెప్పినా రాజకీయాల్లో ఆయన మొదటి నుంచి కూడా ఒక దృఢమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి అలాంటి నాయకత్వం అలాంటి లీడర్షిప్ ఈరోజు నెల్లూరు జిల్లాకి అవసరం అని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా చాలా ఒక మంచి నిర్ణయంగా విజయసాయిరెడ్డి గారిని రాకని అందరూ కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు సో మరి ఆయన మొట్టమొదటిగా ఎంపీగా అనౌన్స్ అయిన తర్వాత రేపు నెల్లూరుకి ఆయన మొట్టమొదటిగా విచ్చేస్తూ ఉన్నారు అందరికీ తెలిసిన విషయమే విజయసాయిరెడ్డి గారి స్వస్థలం కూడా మన నెల్లూరు జిల్లా నెల్లూరు దగ్గరలో ఉన్నటువంటి ముక్కుకూరు మండలంలో ఆయన స్వస్థలం మరి స్థానికంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఒక మంచి లీడర్గా ఆయన ఎదగడం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజయసాయిరెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి ఎవరి ఎవరు ఉండరు వైఎస్ఆర్సీపీలో కానీ ఎక్కడున్న నాయకుల్లో కూడా సో అటువంటి వ్యక్తి రావడాన్ని ప్రతి కార్యకర్త నాయకుడు కూడా సంతోషపెడతా ఉన్నారు ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి గారు రేపు మన నెల్లూరుకు సంబంధించినటువంటి కార్యక్రమాలని ప్రారంభించేందుకు ఆయన ఆఫీస్ని ఆఫీస్ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించేందుకు మన నెల్లూరు పట్టణానికి ఇచ్చేస్తూ ఉన్నారు ఇందులో భాగంగా రాత్రికి ఆయన ఒంగోలులో ఉండి అక్కడి నుంచి మొదటిగా ఉల్లవపాడు దగ్గర ఉదయం ఆరు గంటలకి కందుకూరు కాన్స్టిటెన్సీకి ఉదయం ఆరున్నరకి కందుకూరు కాన్స్టిటెన్సీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉలవపాడులో ఆయన రిసీవ్ చేసుకోవడం ఆయనకు అక్కడ స్వాగతం పలకడం జరుగుతుంది ఆ తర్వాత కావలి ఉదయగిరి నియోజకవర్గాలకు చెందినటువంటి నాయకులు రుద్రకోట దగ్గర ఏడు గంటలకి అక్కడ వారందరూ కూడా సుమారుగా రెండు వందల వాహనాలతో విజయసాయిరెడ్డి గారికి ఘనమైన స్వాగతం పలకడానికి వారందరూ కూడా అక్కడ సిద్ధంగా ఉంటారు ఆ తర్వాత ఏడుం కాలికి దగదర్తి దగ్గర ఆత్మకురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారందరూ కూడా ఏడుం కాలికి దగదర్తి దగ్గర ఆయనకి స్వాగతం పలుకుతారు ఆయనతో పాటు వీరందరూ కూడా స్వాగతం పలకడమే కాదు అక్కడి నుంచి ర్యాలీగా ఆయనతో పాటు నెల్లూరు వరకు కూడా ప్రయాణించడం జరుగుతుంది ఆ తర్వాత రాజపాలెం దగ్గర ఏడున్నరకి అంటే ఉదయం ఏడున్నరకి రాజపాలెం దగ్గర కోవర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారంతా కూడా సుమారుగా ఒక రెండు వందల వాహనాల దాకా వారందరూ కూడా విజయసాయిరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఆయన కాన్వాయ్తో అక్కడ వాళ్ళందరూ కూడా జాయిన్ కావడం జరుగుతుంది ఆ తర్వాత మన నెల్లూరు నగర మరియు రూరల్ నియోజకవర్గాలు అన్నింటినీ కూడా మనము నెల్లూరు పట్టణం పరిధిలోనే ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఎనిమిది గంటలకి అంటే మార్నింగ్ ఎనిమిది గంటలకే అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోకి ఎంటర్ కావడం జరుగుతుంది దీనికి సంబంధించి పెద్దలు ఆదల్ ప్రభాకర్ రెడ్డి గారు కానీ అలానే నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇక ఖలీల్ అహ్మద్ గారు కొత్తగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినటువంటి ఖలీల్ అహ్మద్ గారు కానీ అలానే మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి ప్రోత్సాహంతో ఘనంగా ఆయనకి స్వాగతం పలకడానికి మార్నింగ్ ఎనిమిది గంటలకి అయప్స్వామి టెంపుల్ దగ్గర అందరం కూడా హాజరు కావడం జరుగుతుంది అక్కడి నుంచి ర్యాలీగా నెల్లూరు నగరంలో ప్రవేశించి మనకి హైవే మీద అక్కడ మన రోడ్ మీదనే విఆర్ కాలేజీ దాకా రావడం వీఆర్ కాలేజీ దగ్గర ఆ మధ్యలో కరెంట్ ఆఫీస్ దగ్గర రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేయడం కానీ అలానే విఆర్ కాలేజీ దగ్గర డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం కానీ ఆ తర్వాత స్టోనస్ దగ్గర ఆత్మకూరు బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు స్టాచ్యూకి గేర్ల్యాండ్ వేసి అక్కడి నుంచి మినీ బైపాస్లో ఎంటర్ అయ్యి ఆయన ఏదైతే ఇప్పుడు ఆఫీసు రామమూర్తి నగర్లో ప్రారంభించారు ఆ ఆఫీస్ దగ్గరికి సుమారుగా పది గంట కల్లా అక్కడికి చేరుకొని ఆఫీస్ని ప్రారంభించడం కూడా జరుగుతుంది మధ్యలో బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహానికి కూడా ఆయన నివాళులు అర్పించడం కానీ ఇలా మధ్యలో ఉన్నటువంటి నాయకులు అందరినీ కూడా వీలైనంత వరకు కవర్ చేసుకుంటూ ఈ పర్యటన సాగుతుంది సో అందరూ కూడా కార్య కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు రెండు రోజుల నుంచి నెల్లూరులో ఒక పండుగ వాతావరణం అయితే అందరికీ కూడా కనిపిస్తూ ఉంది సో ఒక మంచి నాయకుడిని నెల్లూరు ఎంపీగా ఇవ్వడం కానీ మంచి వ్యక్తుల్ని ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం కానీ సామాన్యులు కూడా ప్రజల్లో ఉండాలి సామాన్యులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండగలన్న ఉద్దేశంతో అన్ని వర్గాలని కలుపుకుంటూ అన్ని రకాలైనటువంటి వాటిని కూడా మిక్స్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నాయక్ ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని అందరినీ కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలని గెలిపించుకోవడంతో పాటు ప్రధానంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి నగర నియోజకవర్గం అలానే రూరల్ నియోజకవర్గం ఈ రెండింటినీ కూడా ఒక మంచి మెజారిటీతో అందుబాటులో ఉండేటువంటి వ్యక్తుల్ని గెలిపించుకోవడంలో నాయకులు అందరూ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంతోషంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈ సందర్భంగా అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ విజయసాయి రెడ్డి గారి ఆగమనాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొంటారని సవినయంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము తప్పకుండా అందరూ హాజరవుతారని ఈ కార్యక్రమం ముగిసేంత వరకు కూడా అందరూ తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ